Parliament ఎన్నికల్లో తొలిదశ పోలింగ్ అయిన మరుక్షణం నుంచి ప్రధాని narendra modi అత్యంత బాధ్యతారహితంగా విజృంభిస్తున్నారు. మతపరమైనటువంటి వ్యాఖ్యలు చేస్తూ ఓట్ల కోసం మైనార్టీల మీద నిందలు మోపుతున్నారు. మతపరమైన విభజన సృష్టించే ప్రయత్నం చేస్తున్నారు. అందుకోసం బాధ్యతారహితమైన ఆరోపణలు చేస్తున్నారు. సాక్షాత్తు ప్రధానమంత్రి narendra modi బహిరంగ సభలో మాట్లాడుతూ congress party manifesto చూస్తే ముస్లిం లీగ్ మేనిఫెస్టో లాగా ఉన్నది అంటున్నారు. మళ్ళీ congress గనుక అధికారంలోకి వస్తే పేదల ఆస్తులు తీసుకొని గుంజుకొని చొరబాటుదారులకు ఇస్తుందంట. ముస్లింలను చొరబాటుదారులుగా చిత్రీకరించాడు. అంతేకాదు, ఇరవై మంది పిల్లలు కన్నోళ్ళకి ఇస్తారు అని ముస్లిం మైనార్టీలను హేళన చేస్తూ బహిరంగ సభలో మాట్లాడారు. ఎక్కువ మంది పిల్లల్ని కనే వాళ్లకు మీ ఆస్తులు తీసుకొని వాళ్ళకి ఇస్తారు అని చెప్పి మాట్లాడుతున్నారు. చివరికి మీ తాళిబొట్టును కూడా ఖాతరు చేయరు, లెక్క చేయరు సుమా అని మాట్లాడుతున్నారు. ఒక రకమైన ఫ్రస్ట్రేషన్తో మాట్లాడుతున్నట్టుగా ఉన్నది. అనేక విమర్శలు వచ్చినాయి, అయినా ఖాతరు చేయలేదు. తర్వాత రోజు సభలోనూ ఇలాంటి వ్యాఖ్యలే. ఆ తర్వాత రోజు సభలో మరొక అడుగు ముందుకేసి congress పాలనలో హనుమాన్ చాలీసా చదివినా నేరమే అని మాట్లాడుతున్నారు. హనుమాన్ జయంతి సందర్భాన్ని పురస్కరించుకొని హనుమంతుని భక్తులందరూ వేడుకలు జరుపుకునేటువంటి సమయంలో హనుమంతుని పేరు వాడుకొని కాంగ్రెస్కు వ్యతిరేకంగా మాట్లాడారు. congress party విధానాలు తప్పైతే విమర్శించవచ్చు, బీజేపీ విధానాలు అంత గొప్పవైతే చెప్పచ్చు. congress అధికారంలో ఉన్నప్పుడు ప్రజలకు వ్యతిరేకంగా ఏమేం చేసిందని వాళ్ళు భావిస్తే అవన్నీ చెప్పచ్చు. modi అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రజల కోసం తాము చేసినటువంటి గొప్ప ఘనకార్యాలన్నీ వివరించవచ్చు. ఆ విధంగా ప్రజల మన్ననలను పొందొచ్చు, ప్రజల ఓట్లు అడగచ్చు. కానీ ఇప్పుడు అవన్నీ పక్కన పెట్టి దేవుణ్ణి మతాన్ని పట్టుకొని, దేవుణ్ణి మతాన్ని ఉపయోగించుకొని ప్రజలను రెచ్చగొట్టే ప్రసంగాలు చేయడం మొదలుపెట్టారు. ఎందుకు ఉన్నట్టుండి మొదటి దశ పోలింగ్ అయిపోగానే ఆయన ఉపన్యాసాలు ఇటుమరలినాయి. మొదటి దశ పోలింగ్ జరిగినటువంటి పార్లమెంటరీ నియోజకవర్గాల్లో పోలింగ్ సరళిని చూస్తే ప్రధానమంత్రికి గుండెల్లో గుబులు మొదలైనట్టు కనపడతా ఉంది. ముఖ్యంగా గతంలో ఎన్డీఏ భాగస్వాములు గెలిచినటువంటి స్థానాల్లో ఇప్పుడు ఓటర్లు చాలా అనాసక్తంగా ఉన్నారని తేలింది. పోలింగ్ తక్కువగా జరిగింది. ఇది modi గుండెల్లో గుబులు పుట్టించిందనేది మీడియాలో వస్తున్నటువంటి అంచనాలు. ఎప్పుడైతే మొదటి దఫా ఎన్నికల్లో ప్రజల స్పందనను గమనించారో ఇక లాభం లేదు, మతాన్ని ముందుకు తెస్తే తప్ప లాభం లేదనేటువంటి నిర్ణయానికి వచ్చినట్టున్నారు. మొదటి దఫా ఎన్నికల్లో ప్రజలు మోడీ ఎంతగా ప్రయత్నించినా, బీజేపీ ఎంతగా ప్రయత్నించి రాముణ్ణి ముందుకు తెచ్చినా, అయోధ్యను ముందుకు తెచ్చినా జనం ధరలకు ప్రాధాన్యతనిచ్చారు, నిరుద్యోగానికి ప్రాధాన్యతనిచ్చారు. ప్రజల సమస్యలు పరిష్కారం కాలేదనేటువంటి ఆందోళన వ్యక్తపరుస్తున్నట్టుగా అంచనాలు వస్తున్నాయి. ఒకసారి ప్రజలు సమస్యలకే ప్రాధాన్యతనివ్వడం మొలే మొదలైతే ఇక ఇదొక సిల్సిలా అవుద్ది. మోడీ ప్రభుత్వం చిత్తు చిత్తుగా ఓడిపోయేటువంటి అవకాశం ఉంటుంది. అందుకని ప్రజలను ప్రజా సమస్యల నుంచి దృష్టి మరల్చి మతం వైపు, భావోద్వేగాల వైపు నెట్టాలి అనేటువంటి నిర్ణయానికి మోడీ వచ్చినట్టుగా తెలుస్తోంది. ఒక ఫ్రస్ట్రేషన్లో, ఒక గందరగోళంలో, ఒక ఆందోళనతోటి దిక్కుతోచని స్థితిలో మోడీ ఇక మతమే సాధనం, దేవుడి పేరు వాడుకోవడమే ఆయుధం, ఇంతకంటే మరో దిక్కు లేదనేటువంటి పద్ధతుల్లో వ్యవహరిస్తున్నారా అనిపిస్తోంది. ఇంత జరుగుతుంటే విలేకరులు అనేక మంది ఎన్నికల కమిషన్ అడిగారని కూడా మీడియాలో చూస్తున్నాం. ఇది ఎన్నికల కోడ్కు వ్యతిరేకం కదా, రాజ్యాంగ విరుద్ధం కదా, మతం ప్రస్తావన ఎందుకు తెస్తున్నారు, మోడీ సాక్షాత్తు ప్రధానమంత్రి ఈ పని ఎందుకు చేస్తున్నారు అని అంటే ఎన్నికల కమిషన్ నో కామెంట్ అని సమాధానం ఇస్తోంది. ఇదే ఎన్నికల కమిషన్ మహారాష్ట్రలో శివసేన నాయకత్వం ఉపన్యాసాల్లో ఒక్క పదం అటు ఇటు దొర్లిన, మతం పేరుతో ఒక పదం వచ్చిన నోటీసులు జారీ చేస్తారు. మరి మహారాష్ట్రలో ఉద్ధవ్ ఠాక్రేకి ఇలాంటి నోటీసే వస్తే ఆయన ఎన్నికల కమిషన్కు సీరియస్గా ఒక సమాధానం చెప్పినట్టుగా తెలుస్తోంది. ముందు ప్రధానమంత్రికి నోటీస్ ఇవ్వండి, తర్వాత నాకు ఇవ్వండి అని అన్నారని తెలుసు. నిజమే కదా. అంటే ప్రధానమంత్రికి ఈ చట్టాలు వర్తించవా? ఈ కోడ్ వర్తించదా? ఈ రాజ్యాంగం వర్తించదా? ప్రధానమంత్రి వీటన్నిటికీ అతీతుడా? ఆయన ఏమైనా మాట్లాడవచ్చా? బీజేపీని వ్యతిరేకించేవాళ్ళు, మోడీని వ్యతిరేకించేవాళ్ళు మాత్రం అన్ని చట్టాలు పాటించాలి, ఎన్నికల కోడ్ను పాటించాలా? మరి ఎన్నికల కోడ్ ఏమైనట్టు, చట్టం ఏమైనట్టు, ధర్మం ఏమైనట్టు, రాజ్యాంగం ఏమైనట్టు? ఎన్నికల కమిషనర్ల నియామకం సంబంధించినటువంటి చట్టాన్ని సవరించిన రోజే ఈ సందేహం దేశంలో అనేక మందికి వచ్చింది. ఎన్నికల కమిషనర్ని ఎన్నికల కమిషన్ని నియమించే అధికారం ముగ్గురితో కూడిన కమిటీకి ఉండింది కదా. అందులో ప్రధానమంత్రి, సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్, ప్రతిపక్ష నాయకుడు, ఈ ముగ్గురితో కూడినటువంటి కమిటీ ఎన్నికల కమిషన్ను నియమిస్తుంది అనేది పాత చట్టం. కానీ సరిగ్గా ఎన్నికల ప్రకటనకు ముందు చీఫ్ ఎన్నికల కమిషనర్ తప్ప మిగతా రెండు స్థానాలు ఖాళీ అయిపోయినాయి. ఒకటి అంతకుముందే ఖాళీ అయింది, రెండవది చివరి నిమిషంలో సరిగ్గా ఎన్నికల సమయానికి ముందు ఖాళీ అయింది. చీఫ్ ఎలక్షన్ కమిషనర్ ఒక్కడే మిగిలాడు. కాబట్టి ఈ ముగ్గురితో కూడినటువంటి కమిటీ కూర్చొని ఎన్నికల కమిషనర్లు ఇద్దరిని నియమించాల్సి ఉంటుంది. సరిగ్గా ఇలాంటి సమయంలో చట్ట సవరణ చేసి సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్ని ఆ కమిటీలోంచి మినహాయించి ఆ స్థానంలో క్యాబినెట్ మంత్రిని చేర్చారు. అంటే ప్రధానమంత్రి, తన క్యాబినెట్లో ఉన్న మంత్రి, ఈ ఇద్దరు ఏదనుకుంటే అదే నిర్ణయం అయిపోతుంది. ప్రతిపక్ష నాయకుడు మైనార్టీ కదా, ఒక్కడే అవుతాడు. వీళ్ళిద్దరు ఏది తలుచుకుంటే అది నిర్ణయం. వీళ్ళిద్దరు ఎవరి పేరు చెప్తే వారే ఎన్నికల కమిషనర్. ఇప్పుడు ఆ రూపంలో బీజేపీ కావాలనుకున్న వాళ్ళను, ప్రధానమంత్రి కావాలనుకున్న వాళ్ళను ఎన్నికల కమిషనర్లుగా నియమించుకున్నారు. అలాంటి ఎన్నికల కమిషన్ ఇప్పుడు మీడియా అడిగితే ఏం చెప్తుంది? నో కామెంట్ అనే చెప్పినట్టుగా వార్తలు వచ్చినాయి. ఇక ఇప్పుడు ఈ దేశాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత ప్రజలదే. ఈ దేశంలో చట్టాన్ని, ఎన్నికల కోడ్ను, ప్రజాస్వామ్యాన్ని, లౌకిక విలువలను, రాజ్యాంగాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత ప్రజలదే. ఎన్నికల కమిషన్ను కూడా నమ్మగలిగే స్థితిలో లేవు. సరిగ్గా ప్రజల అధికారాన్ని, ప్రజల శక్తిని ప్రయోగించడానికి అవసరమైనటువంటి కాలంలో ఉన్నాం. ఇది ఎన్నికల సమయం, ఓటు హక్కును ప్రదర్శించగలిగేటువంటి సమయం. ఆ ఓటు హక్కును ఉపయోగించే దేశ ప్రజలు ఈ దేశాన్ని కాపాడుకునే వైపు అడుగులు వేయాల్సిన అవసరం ఉంది. చూద్దాం, మోడీ ఇష్టారాజ్యంగానే సాగుతుందా, లేదా ప్రజలు చైతన్యవంతులై మూడో కన్ను తెరిచి ఈ దేశాన్ని కాపాడుకునేందుకు తమ శక్తిని ప్రదర్శిస్తారా? చూద్దాం.